ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. లలితా అమ్మవారి సహస్రనామ స్తోత్రంలో ఏముంది? లలితా సహస్రనామ స్తోత్రంలో నూట ఎనభై రెండున్నర శ్లోకాలు ఉన్నాయని మనకు తెలుసు. ఒక్కో శ్లోకంలో రెండు పాదాలు ఉంటాయి కదా. ఇలా చూస్తే మొత్తంగా మూడు వందల అరవై ఐదు శ్లోక పాదాలు ఉంటాయి. మొదటి నలభై నలభై శ్లోకాలు లేదా ఎనభై శ్లోక పాదాలు ఒక భాగం. ఇందులో అమ్మ ఆవిర్భవించినటువంటి ఘట్టము, అమ్మ స్థూల రూపవర్ణన. అసలు అమ్మతత్వము నిరాకారం, కానీ మనలాంటి వారి కోసం అమ్మకి ఒక రూపము ఇచ్చారు. ఆ రూపం ఎలాంటిదంటే మహాలావణ్య సేవదిహి రూపం. ఆ తరువాత అమ్మ నివాసం, అమ్మ ఆవిర్భవించినటువంటి కారణం అంటే భండాసుర వధ, అమ్మ మంత్రరూపం, అమ్మని కొలిచే ఆచారాలు, అమ్మ దయతో మనలో గ్రంథి భేదనం, చివరగా అమ్మని మనలో కుండలిని రూపంలో దర్శించటం. ఇలా మొదటి నలభై శ్లోకాలు లేదా శ్లోక ఎనభై శ్లోక పాదాలు ఉన్నాయి. వీటిలో పదహారు అక్షరాల నామాలే ఎక్కువగా ఉన్నాయి. ఒక్కో శ్లోక పాదంలో పదహారు అక్షరాలు ఉండేలాగా నామాలు అమర్చారు. ఉదాహరణకు శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ, ఇదొక శ్లోక పాదం. ఇందులో మూడు నామాలు ఉన్నాయి. మనము స్తోత్రాన్ని చదివేటప్పుడు ఒక్కో శ్లోక పాదాన్ని ఒకటిగానే చదవాలి. అందులో ఎన్ని నామాలున్నా కూడా సరే. ఉదాహరణకి స్వాహ స్వధా మతిర్మేధ శృతి స్మృతిరనుత్తమ అనే శ్లోక పాదంలో ఏడు నామాలున్నాయి. ఇన్ని నామాలు ఉన్నటువంటి శ్లోక పాదము నాకు తెలిసి ఇదొకటే. ఇంకో సంగతి, కొన్ని శ్లోక పాదాల్లో భావనతో కూడిన జ్ఞానం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఉదాహరణకు ఈ శ్లోక పదాలు శ్లోక పాదాలు చూడండి ఎలా ఉన్నాయో. ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి క్లీంకారీ కేవల గుహ్యా కైవల్యపదదాయిని అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఏకాకిని భూమరూప నిర్ద్వైతాద్వైతవర్జిత మిథ్యా జగతతిష్ఠాన ముక్తిదా ముక్తిరూపిణి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి పరం జ్యోతిః పరంధామ పరమాణుః పరాత్పరా పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని ధర్మాధారా ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభా వైష్ణవి విష్ణురూపిణి ఆబాలగోపవిదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తైక్యరూపిణి లలితాంబిక.
అమ్మ షోడశాక్షరి స్వరూపం కాబట్టి పదహారు శ్లోక పాదాలు ఎంచుకున్నా. వీటిలో ఒక్కో పదంలో ఎంత అర్థము, ఎంత భావము, ఎంత జ్ఞానం ఉందో, ఎంత ప్రయత్నం చేస్తారో వారికి అంత ఇస్తుంది అమ్మ ఈ లలితా సహస్రనామ స్తోత్రం ద్వారా. కాబట్టి ఇది నిత్యం ఏదో ఒకసారి పారాయణ చేసేది కాదు. అనునిత్యము అనన్యంగా భావంతో అనుసంధానం చేసుకుంటూ బ్రహ్మానందము అనుభవింపచేసే అద్భుత అవకాశం. అందుకే ఒక శ్లోక పాదంలో స్వాత్మానందలవీభూత బ్రహ్మధ్యానంద సంతతి అన్నారు. ఈ విధంగా లలితా సహస్రనామ స్తోత్రంలో పదాలను, నామాలను మనము అర్థవంతంగా చేసుకుంటూ పారాయణ, దానిలో ఉండే భావాల్ని మనము అనుభవిస్తూ చదువుకుంటూ పారాయణ చేసుకుంటూ ఉంటే ఎంతైనా మనకు ఫలితము ఉంటుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.